హాయ్ హలో వెల్కమ్ టు జార్ టీవీ చంపాపేట మాజీ ఎంపీ మందా జగన్నాథ్ గారి భౌతికాయానికి నివాళులు అర్పించిన బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జగన్నాథం గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను మందా జగన్నాథ్ గారి మరణంతో తెలంగాణ ఒక సీనియర్ రాజకీయ నేతను కోల్పోయింది పాలమూరు జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు జగన్నాథ్ గారని కేటీఆర్ అన్నారు నాలుగు సార్లు ఎంపీగా ఆయన అందించిన సేవలు చిరస్మరణీయం వివాద రహితుడు సౌమ్యుడు వంద జగన్నాథ్ గారు అని కేటీఆర్ అన్నారు తెలంగాణ మేలు కోరుకున్న వ్యక్తి మహబూబ్ నగర్ అభివృద్ధి కాంక్షించిన వ్యక్తి జగన్నాథ్ గారని అన్నారు కీలకమైన పెద్దలు కేసీఆర్ గారి పిలుపును అందుకొని తను అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి ఆనాడు ఉద్యమంలో భారతదేశ స్థాయిలో యూపీఏ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలనే ఉద్దేశంతో మాతో కలిసి వచ్చిన నాయకుడు వివాద రహితుడు సౌమ్యుడు విద్యాధికుడు అందరికీ ఆప్తుడు డాక్టర్ మందా జగన్నాథం గారు ఒక మంచి వ్యక్తి ఈ రోజు దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు మృత్యుతో పోరాడి వారు దివంగతులు కావడం అందరికీ కూడా బాధాకరం డాక్టర్ గారు ఎప్పుడు కలిసినా ఒకటే మాట చెప్పేవారు మీరు ఇంకా బాగా కష్టపడాలి మన పార్టీ ఇంకా బాగుండాలి తెలంగాణ బాగుపడాలి కోరుకున్న వ్యక్తి ఒక విద్యావంతుడు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి నాలుగు సార్లు పార్లమెంటు సభ్యుడిగా గెలిచే స్థాయికి ఎదగడమే కాకుండా వారి నాగర్ కర్నూలు పార్లమెంటు కూడా విశేషమైన సేవ చేసిన నాయకుడు మహబూబ్ నగర్ జిల్లా అభివృద్ధి కోసం పరితపించిన నాయకుడు డాక్టర్ మందా జగన్నాథం గారి మృతి పట్ల మా పార్టీ తరఫున వ్యక్తిగతంగా నా తరఫున కూడా ప్రగాఢమైన సంతాపాన్ని సానుభూతిని వారి కుటుంబానికి ప్రత్యేకంగా వారి కుమారుడు శ్రీనాథ్ గారు కానీ వారి కుమార్తె కానీ అదేవిధంగా వారి మిగతా కుటుంబ సభ్యులకు కానీ అదే మాదిరిగా వారి అభిమానులకు కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ విపత్కర సమయంలో ఇబ్బందికరమైన సమయంలో వారి కుటుంబం మనోరిబ్బరితో ఉండాలని కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని స్వర్గస్థులైన వారి కుటుంబాన్ని మొత్తం కూడా ధైర్యం ఆ దిస్ ప్రసాదించాలని కోరు లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్